హాయ్ అండి అందరికీ, Vinny's Hulchul ఛానల్కి స్వాగతం. ఈ రోజు మన వీడియోలో ఎండు మెత్తళ్ళు ఉల్లికాడలు పులుసు చేసి చూపెడతా ఎలా చేయాలో. 100 గ్రాములు ఎండు మెత్తళ్ళు, ఇక ఒక కట్ట ఉల్లికాడలు. ఈ ఉల్లిపాయలు కూడా కోసేద్దాం దీంట్లోనే. ఉల్లికాడలు శుభ్రంగా కడిగి పెట్టుకున్నా. ఇప్పుడు అంతా సన్నగా కట్ చేసుకుందాం. పీటతో సన్నగా తరుగుకుందాం ఇలా. కాడలు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నాన్ వెజ్ ఇష్టం ఉన్న వాళ్ళు ఇలా వేసి మెత్తలు వేసి పులుసు చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది, రుచిగా కూడా ఉంటుంది అన్నమాట. చాలా ఇగో అంతా ఈ విధంగా కట్ చేసుకోవాలి. అన్నీ ఈ విధంగా కట్ చేసి పెట్టుకుందాం. ఈ ఇంతకు ముందు ఎండు మెత్తళ్ళు కానీ ఏ చేపలైనా వేసి పులుసు పెట్టుకొని రాయ సంగటి చేసుకొని తింటుంటే బ్రహ్మాండంగా ఉంటున్నది. మేము చిన్నతనంగా మా అవ్వగారు ఊరన్నా ఒకటే, అమ్మమ్మల ఊరన్నా ఒకటే. మా అమ్మమ్మ ఊరు వాళ్లకు ఈ పండుతున్నాయి అన్నమాట. రాగి తోటలో ఈ ఉల్లి తెల్లగడ్డలు అన్నీ నాటుకునే వాళ్ళు అన్నమాట. అప్పుడు వాళ్ళన్నీ సంవత్సరం సరిపోయేంత పండించుకునే వాళ్ళు, అలా చేసుకునేది. అప్పుడు ఎక్కువ రాయ సంగటి సద్ద సంగటే కాబట్టి ఇలా అన్ని కూరలలో ఉల్లికాడలు వేసుకొని చేసుకుంటారు అన్నమాట వాళ్ళు. ఇవంత సన్నగా శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఎండు మెత్తలు కూడా ఎలా శుభ్రం చేసుకోవాలో చూపెడతా. ఎండు మెత్తలు ఈ విధంగా అన్ని తలకాయలు తోకలు ఇట్లా శుభ్రంగా నీట్గా తుంచేసుకొని పక్కన పెట్టుకున్నాం. తలకాయ తోకలు తీసుకున్నాం కదా, ఇప్పుడు శుభ్రంగా నీట్గా కడుగుతాం.
ఈ విధంగా కడుక్కుంటే మట్టి అంతా పోతుంది.
ఈ విధంగా అన్ని ఇట్లా గోరుతో ఇట్లా అనుకుంటే ఇదంతా లేచిపోతుంది అనమాట. ఈ తెల్లది మళ్ళీ కడుక్కున్నాం. ఇసుక మెత్తలు అంటారు కాబట్టి ఒకసారి ఎక్కువ కడుక్కుంటేనే బాగుంటది. ఎండు మెత్తలు కూడా నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్నాం. ఇగో ఇవి కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లికాడలు. ఇప్పుడు పొయ్యి మంట వేసి కూర చేద్దాం. ఇప్పుడు బాండిల్ పెట్టి పొయ్యి మీద పెట్టుకున్నాం. ఆయిల్ వేసుకున్నాం.
వేడైంది కదా, ఇప్పుడు చేపలు వేసుకుందాం. శుభ్రం చేసి పెట్టుకున్నాం కదా, నీట్గా వేసేసుకున్నాం. నేను కొన్ని మెత్తలు కాబట్టి వేయించుకున్నాను, ఇట్లా ఆయిల్ అని వేసిన. కొద్దిగా ఆయిల్ వేసుకొని 2 సార్లు కూడా వేయించుకోవచ్చు మరిన్ని అయితే. మేము కొద్దిగా కాబట్టి ఒకసారి వేసేసినాం. ఇంకా ముందే వేయించి పెట్టుకొని తర్వాత అది తాలింపు వేసుకోవాలి. ఇట్లా వేయించుకొని పక్కకు పెట్టుకొని కూర ఉడికేటప్పుడు వేసుకున్నాం అనుకో టేస్ట్ ఉంటుంది అన్నమాట బాగా. వేగినాయి కదా, ఇప్పుడు తీసేసుకుందాం. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందాం. వేయించుకోవాలి, బాగుంటది అన్నమాట టేస్ట్గా. ఎర్రగా వేగినాయి కదా, టేస్ట్గా ఉంటుంది. ఇదే ఆయిల్లో తాలింపు వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఈ మూడు ఉల్లిపాయలు సన్నగా తరిగినాయి కదా, ఈ మూడు ఉల్లిపాయలు దోరగా వేయించుకుందాం. ఇదో ఒక పచ్చిమిర్చి కోసిన వేసేసుకుందాం. కొద్ది కరివేపాకు అంతా దోరగా వేయించుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇట్లా పచ్చివాసన పోయేదాకా ఇట్లా కలుపుకుందాం. ఇది ఎండు మెత్తలు కదా, నాన్ వెజ్, అందుకని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇదిగో ఒక స్పూన్ పసుపు వేసుకుందాం, చిన్నదిలే స్పూను. ఇప్పుడు అంతా బాగా పచ్చి వాసన పోయేదాకా ఇట్లా కలుపుకుందాం. ఈ బ్రహ్మాండంగా ఉంటుంది. ఇట్లా అన్నీ వేసుకొని బాగా ఉల్లికాడలు మెత్తలు వేసి పులుసు పెట్టుకుంటే అన్నం లేకైనా సంగటి లేకైనా దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. ఇదిగో 2 పెద్ద సైజు టమాటాలు కోసి పెట్టినా వేసుకుందాం. కొద్దిగా సన్న మంటతో మగ్గుతుంది, మూత పెట్టుకుందాం. మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు ఉల్లికాడలు వేసుకుందాం. మగ్గిపోయిందని ఇక బాగా మగ్గింది కదా. ఇప్పుడు కారము ఉప్పు వేసుకుందాం.
సరిపోద్ది 2 స్పూన్ల కారం, 2 స్పూన్ల ఉప్పు సరిపోతుంది. అంత బాగా కలుపుకుందాం. ఇక చేపలు కూడా కొద్దిగా ఉప్పు కారంలో మగ్గనిద్దాం. వేసేసుకుని అంతా ఇట్లా కలుపుదాం. ఉప్పు కారం బాగా పడుతుంది అన్నమాట ఈ మెత్తళ్ళకు. ఇట్లా ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇక బాగా మగ్గినాయి కదా, ఉప్పు కారం అన్నీ వేసినాక ఇప్పుడు ఇక 5 నిమిషాల ముందు చింతపండు నానబెట్టుకొని కొద్దిగా చింతపండు పులుసు పిసికి పెట్టిన పోసుకుందాం. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని 5 నిమిషాల ముందు పిసికి దీంట్లో పోసిన అన్నమాట. ఇంకా సరిపోతాయి. మరీ నీళ్ళ నీళ్ళగా ఉంటే పులుసు బాగుండదు, మరీ గట్టిగా ఉన్నా బాగుండదు. మీడియంలో మూత పెట్టుకుందాం. చూడు ఈ విధంగా ఉడికింది కదా. ఇంకా ఇప్పుడు అన్నీ వేసుకున్నాం కదా దీంట్లో, కారం, ఉప్పు, పసుపు, చింతపండు పులుసు, టమాటాలు అన్నీ. ఇక ఇప్పుడు 2 స్పూన్ల ధనియాల పొడి వేసుకుందాం, సరిపోతుంది. ధనియాలలోనే అంత కొద్దిగా లవంగాలు, కొద్దిగా చెక్క వేసి పట్టి పెట్టుకుంటాం కాబట్టి వేసేసుకుందాం, సరిపోతుంది. ఇప్పుడు కొత్తిమీర కూడా ఇట్లా వేసేసుకుందాం. ఒక్క నిమిషం మూత పెట్టుకొని ఇంకా దించేసుకుందాం, అయిపోయింది. ఇంకా రండి దించుకుందాం. ఉల్లికాడలు ఎండు మెత్తల పులుసు రెడీ. ఇప్పుడు సంగటి చేస్తా, దించి బయట పెట్టి. ఉల్లికాడలు ఎండు మెత్తల పులుసు రెడీ. చూడు ఇప్పుడు సంగటి చేసుకుంటాం, రాయి సంగటి చేసుకొని దాంట్లో వేసుకొని తినాలని ఇప్పుడు ఈ ఉల్లికాడలు ఈ ఎండు మెత్తలు పులుసు పెట్టిన అన్నమాట. మా ఎండు చేపలు ఉల్లికాడల పులుసు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.